నారదుని ఆదేశముతో ఉగ్రసేనుని కుమారుడగు కంసుడు దేవకి యొక్క ఆరుగురు కుమారులను చంపివేసెను. ఏడవది గర్భపాతమయ్యెను. ఎనిమిదవ గర్భమును రక్షించుటకు మిగుల జాగరూకుడై అతడు ప్రయత్నము చేయుచుండెను. ఈ గర్భమున జన్మించు బాలకుడే నాకు మృత్యువగునన్న చింత అతని మనస్సునందు క్షణము కూడా దూరము కాకుండెను. సరియగు సమయమున భగవంతుడగు శ్రీహరి వసుదేవుని యందు ప్రవేశించి లీలతో దేవకీ గర్భమునందు విరాజమానుడయ్యెను. అదే సమయమున భగవతి యోగమాయ దేవకార్యమును సిద్ధింపజేయు తలంపుతో స్వేచ్ఛగా యశోద గర్భమున ప్రవేశించెను. గోకులమునందు రోహిణి ఉండెను. ఆమె గర్భము నుండి అప్పటికే బలరాముడు ప్రకటమై ఉండెను. కంసుని భయముతో ఉద్విగ్నురాలయి వసుదేవుని భార్య రోహిణి ఆ సమయమున గోకులమునందు కాలక్షేపము చేయుచుండెను. తదనంతరము కంసుడు దేవతలచే నమస్కరింపబడు దేవకిని కారాగారమున బంధించెను. ఆమెకు కావలియుండుటకు అనేకులగు సేవకులను నియమించెను. వసుదేవునకు తన ధర్మపత్ని మీద అపారమైన ప్రేమ ఉండెను. ఆ ప్రేమ కారణముగా అతడును దేవకితో కారాగారమున పడి ఉండెను. ప్రతి క్షణము పుత్రుడు జన్మించగా ఏమగునో అన్న బాధ అతని మనస్సును పీడించుచుండెను. దేవకార్యమును సంపన్నమొనరించుటకు భగవంతుడైన విష్ణువు దేవకీ గర్భమునందు విచ్చేసెను. అప్పుడు సకల దేవతలు అచ్చటికి వచ్చి ఆ స్వామిని స్తుతించిరి. క్రమముగా గర్భనియమిత కాలము పూర్తి అయ్యెను. 10వ మాసము శుభకరమైన శ్రావణమై ఉండెను. ఆ మాసమున కృష్ణపక్ష అష్టమీ తిథియందు రోహిణీ నక్షత్రము ప్రవేశించెను. అప్పుడు కంసుని మనస్సులో చెప్పరాని అలజడి మొదలయ్యెను. అప్పుడు అతడు దానవులను ఇట్లా ఆదేశించెను: ఇప్పుడు మీరందరూ మిగుల సావధానులై దేవకికి కావలి ఉండవలెను. ఆమె అష్టమ గర్భము నుండి నా శత్రువు జన్మింపనున్నాడు. ఆ బాలకుడే నా మృత్యువు. అందువలన మీరు కావలి కాయుటయందు సకల ప్రయత్నములతో సావధానులై ఉండుట మిగుల అవసరము. దైత్యులారా, ఆ బాలుని వధించిన పిమ్మటనే నేను నా భవనమునందు సుఖముగా నిదురించెదను. దానవ వీరులందరూ ఖడ్గములను, బల్లెములను, ధనస్సులను చేకొని దృఢముగా ఉండవలెను. నిద్ర కానీ ఏమరుపాటు కానీ ఎప్పుడునూ ఏమాత్రమును రానీయరాదు. అన్ని వైపులా దృష్టిని సారించి ఉండవలెను. ఇట్లు దానవులను ఆదేశించి కంసుడు వెంటనే తన భవనమునకు వెళ్ళెను. అతని శరీరము బలహీనమై ఉండెను. భయము వలన అతని వ్యాకులతకు మేర లేకుండెను. భవనమునందు అతనికి శాంతి లభించలేదు. ఇచ్చట అర్ధరాత్రి అయ్యెను. దేవకీ వసుదేవునితో ఇట్లు నుడివెను: మహారాజా, నేను ప్రసవించు సమయము ఆసన్నమైనది. ఇప్పుడు నేనేమి చేయవలెను? ఇచ్చట మిగుల భయంకరులగు కావలివారున్నారు. ఇంతకు మునుపు నేను నందరాణితో మాట్లాడి ఉంటిని. ఆమె ఇట్లు పలికెను: మానిని, నీవు నీ పుత్రుని నా ఇంటికి పంపుము. నేను చక్కగా ఆ బాలుని పోషించి పెంచెదను. ఈ బాలుడు నీ కుమారుడు కాడని కంసునకు నమ్మకము కలుగును. దీని కొరకై ప్రయత్నము చేయుదుము. తదుపరి నీ పుత్రుని నీకు తిరిగి ఇచ్చివేయుదురు.
ఇచ్చివేయుదును. కానీ ఇప్పుడు విషమస్థితి ఎదురైనది. ఇప్పుడు ఏమి చేయుట సముచితము? సూరనందన, మీరు సంతానమును మార్పు చేయుటకు ఎట్లు సఫలమగుదురు? స్వామి, ఇప్పుడు మీరు నా చెంతకు రావలదు. దుస్తరమగు సిగ్గు నన్ను మిగుల సంకోచమును కలిగించుచున్నది. మొగమటు త్రిప్పుకొనియే మాట్లాడుడు. ఇంతకంటే నేనేమి చేయగలను? దేవతుల్యుడగు వసుదేవునితో ఇట్లు పలికిన తరువాత అర్ధరాత్రి సమయమున దేవకీ నుండి ఒక పరమ అద్భుతమైన బాలకుడు ఉదయించెను. ఆ చక్కని బాలుని చూసి దేవకి ఆశ్చర్యమునకు హద్దు లేకుండెను. హర్షముతో ఆమె సర్వాంగములు పులకించుచుండెను. అప్పుడు ఆమె సౌభాగ్యురాలగు ఆ దేవి తన స్వామియగు వసుదేవునితో ఇట్లనెను: స్వామి, కుమారుని ముఖము చూడుడు. ప్రభు, ఈ మీ పుత్రుడు మిగుల దుర్లభమైనవాడు. నేడే కాలరూపుడగు సోదరుడు కంసుడు వీనిని చంపివేయును. దేవకీ వచనములను ఆమోదించుచు వసుదేవుడు ఆ బాలకుని చేతులతో ఎత్తుకొనెను. ఆశ్చర్యకరుడు అద్భుత కర్మశీలుడగు ఆ పుత్రుని ముఖమును తనివితీరా వీక్షింపసాగెను. అతని ప్రసన్న వదనమును తిలకించిన తదుపరి అతని మనస్సు చింతయను అగాధ సముద్రమున మునకలు వేయుచుండెను. ఆలోచించసాగెను, నేనేమి చేయుదును? ఈ పసికందు కొరకు నాకే విధమైన దుఃఖమును ఎదుర్కొనవలసి రాదు కదా. ఇట్లు వ్యాకులతకు లోనై విచారించుచుండెను. ఇంతలో ఆకాశవాణి వసుదేవుని సంబోధించుచు ఇట్లు పలికెను: వసుదేవా, నీవు ఈ బాలకుని తీసుకుని వెంటనే గోకులమునకు వెళ్ళుము. రక్షక భటులనందరినీ నిద్రలో అచేతనులై పడియుండునట్లు చేసి తిని. 8 ద్వారములు తెరువబడి ఉన్నవి. వేటికి కూడా తాళములు లేవు. ఈ బాలుని నీవు నందుని భవనమున వదిలి అచ్చట నుండి యోగమాయను తీసుకొని రమ్ము. ఆకాశవాణిని విని వసుదేవుడు బయటకు వెళ్ళెను. ద్వారములన్నీయు తెరిచియుండుటను చూసెను. అతడు వెంటనే బాలకుని తీసుకుని బయలుదేరెను. ద్వారపాలకులెవ్వరునూ అతనిని చూడలేకపోయిరి. యమునా నదీ తీరమునకు వెళ్ళి చూడగా నది అపారమైన జలములతో ప్రవహించుచుండెను. జలము తటముల నొరసి పారుచుండెను. ఏమి చేయవలయునో అతనికి తోచలేదు. ఇంతలో నదులలో శ్రేష్ఠురాలగు యమున నడుమ లోతు కంటే ఎక్కువ నీరు లేనట్లుగా నీరు తగ్గిపోయెను. ఇదంతయు యోగమాయ యొక్క విభూతియే. తదుపరి వసుదేవుడు సునాయాసముగా యమునను దాటెను. ఆ అర్ధరాత్రి సమయముననే అతడు గోకులమునకు చేరుకొనెను. మార్గమంతయు నిశ్శబ్దముగా ఉండెను. అతడు నందుని భవనద్వారము చెంత కరిగెను. అదే సమయమున యశోద గర్భమున యోగమాయ అవతరించి ఉండెను. దివ్యరూపమును ధరించి ఆ దేవి తన పూర్ణ అంశతో వేంచేసి ఉండెను. ఆమె విగ్రహము త్రిగుణమయమై పరమ అలౌకికముగా ఉండెను. ఆమె ఒక చిన్న బాలిక రూపములో విరాజమానురాలై ఉండెను. ఆ సమయమున సర్వేశ్వరి భగవతి స్వయముగా దాసీ వేషమును ధరించి ఉండెను. కమలముల వంటి తన కోమల హస్తములతో దివ్యబాలిక నెత్తుకొని ఆమె బయటకు వచ్చెను. ఆ దివ్యబాలికను వసుదేవునకు ఇచ్చెను. వసుదేవుడు దాసీ వేషమును ధరించి అచ్చటికి ఏతెంచిన ఆ సర్వేశ్వరి కరకమలములందు ఆ బాలుని ఉంచెను. తదుపరి మిగుల ప్రసన్నతతో అచ్చటి నుండి బయలుదేరెను. కొన్ని క్షణముల తర్వాత అతడు కారాగారమునకు వచ్చెను.
దేవకీ శయ్య మీద ఆ బాలికను పరుండబెట్టెను. చాలా దూరము వెళ్లకుండా అతడు దగ్గరలోనే కూర్చొని ఉండెను. మిగుల చింతితుడై భయాతురుడై కాలము గడుపుచుండెను. ఇంతలో ఆ బాలిక బిగ్గరగా ఏడువసాగెను. ఇంతలో ప్రసవ సమయమును కంసునకు తెలియచేయుటకై నియమింపబడిన రాజభటులు మేల్కొనిరి. కన్య ఏడుపును విని వారు మహదానంద భరితులైరి. వెంటనే వారు రాత్రికి రాత్రే వెళ్ళి కంసునికి ఈ వార్తను తెలిపిరి. ప్రభు, దేవకికి పుత్రుడు ఉదయించెను. మీరు శీఘ్రముగా అతని అచ్చటికి ఏతెంచుడు. రక్షకుల మాటలను విని భోజపతి కంసుడచటకు వెళ్ళెను. ద్వారమును మూసియుండెను. అది చూసి అతడు వసుదేవుని పిలిచెను. బుద్ధిశాలివగు వసుదేవ, దేవకి ప్రసవించిన బాలుని నా దగ్గరకు తీసుకొని రమ్ము. ఈ 8వ బాలకుడే నాకు మృత్యువగు. నా శత్రువగు శ్రీహరి స్వయముగా బాలకుడై వచ్చెను కనుక నేను వానినప్పుడే వధించెదను. కంసుని మాటలను విని వసుదేవుడు భయముతో వణికిపోయెను. అతని కనుల నుండి అశ్రువులు స్రవించుచుండెను. ఆ కన్యను తీసుకుని వెళ్ళి కంసుని చేతులలో పెట్టెను. అతని నేత్రముల నుండి అశ్రువులు కారుచుండెను. ఆ కన్యను చూసి రాజగు కంసుడు గొప్ప ఆశ్చర్యమునకు లోనయ్యెను. అతడిట్లా ఆలోచించెను: ఆకాశము నుండి దేవవాణి వినిపించిన మాటలు, నారదముని చెప్పిన వచనములు అన్నియు అసత్యములని రుజువయ్యెను కదా. నిస్సహాయుడగు ఈ వసుదేవుడు మహా కష్టములు అనుభవించుచున్నాడు. ఇది అసత్యమెట్లగును? రక్షక భటులందరూ మిగుల జాగరూకతతో తమ పనుల యందు నిమగ్నులై ఉన్నారు. ఇందులో ఏమాత్రమును సందేహము లేదు. ఏది ఎట్లయినను ఇచట జన్మించవలసిన వాడు ఇంకొక చోట జన్మించి ఉండవచ్చును. ఎచటనో పుట్టవలసిన బాలిక ఇచట జన్మించి ఉండవచ్చును. కాలగమనము మిగుల విషమమైనది. పాపి అయిన కంసుడు తన కులమునకు ఘోర కళంకము తెచ్చెను. అతని హృదయమునందు అణుమాత్రమైన దయలేదు. అన్నియును ఆలోచించిన పిదప కూడా అతడా కన్యను చంపివేయుటకు నిశ్చయించెను. అందువలన అతడా కన్యను తన చేతిలోకి తీసుకొని ఆమె పాదములు పట్టుకొని రాతి మీద విసిరికొట్టుటకు ఉద్యమించెను. అంతలోనే ఆ కన్య అతని చేతి నుండి జారి ఆకాశమునకు వెళ్ళిపోయెను. ఆకాశమునకు వెళ్ళినప్పుడు ఆమె దివ్య రూపమును ధరించెను. మధుర స్వరముతో కంసునితో పలికెను: ఓరి పాపి, నన్ను చంపుట వలన నీకే ప్రయోజనము సిద్ధించును? నీ ప్రబల శత్రువైన వాడు జన్మించి ఉన్నాడు. ఏ విధముగానైనను అతడు వధింపబడడు. నరాధముడవైన నిన్నతడు తప్పక సంహరించును. ఇట్లు పలికి కళ్యాణ స్వరూపిణియగు దేవి స్వేచ్ఛగా ఆకాశమునందు విరాజమానురాలయ్యెను. అప్పుడు కంసుని మనస్సులో ఆశ్చర్యమునకు మేరలేకుండెను. అతడు తన గృహమునకు వెళ్ళిపోయెను. అతని మనస్సులో భయము వలన అలజడి కలుగుచుండెను. బకాసురుడు, ధేనుకాసురుడు, వత్సాసురుడు మొదలగుగాగల సకల దానవులను పిలిపించెను. వారితో ఇట్లు నుడివెను: దానవులారా, నా సకల కార్యములను చక్కదిద్దుటకు మీరు బయలుదేరుడు. ఎచ్చట బాలుడు జన్మించినను పుట్టిన వాడిని పుట్టినట్లే చంపివేయుడు. బాలకులను చంపెడి పూతన ఇప్పుడే నందుని గోకులమునకు వెళ్ళును కాక. అచ్చట పుట్టిన బాలురెవరైనను దొరికిన వానిని దొరికినట్లే నా ఆదేశముతో చంపుట పూతన పరమకర్తవ్యము. ధేనుకాసురుడు, వత్సాసురుడు, కేసి, ప్రలంబుడు, బకుడు ఈ సకల దానవులును నా కార్యమును సిద్ధింపజేయు తలంపుతో గోకులమునందే నిలిచి ఉందురుగాక. ఇట్లు దానవులందరినీ ఆదేశించి పాపియగు కంసుడు తన భవనమునకు వెళ్ళిపోయెను. అతని మనస్సున చింతామేఘములు ఆవరించెను. అతడు అత్యంత దీనుడయ్యెను. ఎందుకనగా అతనికి మాటిమాటికి శత్రురూపుడగు శ్రీహరియే స్మరణకు వచ్చుచుండెను. ప్రాతకాలమగుటతోడనే నందుని ఇంటిలో పుత్రోత్సవము జరగసాగెను. ఈ విషయము అన్ని వైపులా వ్యాపించెను. దూత నోటి నుండి కంసుడు కూడా వినెను. వసుదేవుని స్త్రీలు మొదలగు వారందరూ నందుని గోకులమునందే ఉండిరి. ఈ విషయము కంసునికి కూడా తెలియను. అందువలన రాజా, గోకులము విషయమున అతనికి గొప్ప సందేహము కలిగెను. ఇంతకు ముందు నారదుడు కూడా కారణములన్నీ తెలిపియుండెను. ఇంకను ఇట్లు స్పష్టము చేసి ఉండెను. గోకులమునందలి నందుడు మొదలగు వారు అతని భార్యలు అందరును దేవతలే. దేవకి వసుదేవులు కూడా దేవతలే. వారే నీకు శత్రువులు, ఇది నిశ్చితము. నారదుని ఈ మాటలతో కులమునకు కళంకమును ఆపాదించు ఆ కంసుడు వస్తు స్థితిని చక్కగా తెలిసికొనెను. నీచాతి నీచమైన పాపమునందు కూడా అతడు ప్రవృత్తుడగుచుండెను. రాజా, అతని మనస్సు క్రోధముతో అల్లుకుపోయెను. సమయానుకూలముగా పూతన, బకాసురుడు, వత్సాసురుడు, మహాబలశాలియగు ధేనుకాసురుడు, ప్రలంబుడు ఈ అసురులందరూ అమిత తేజస్సంపన్నుడైన శ్రీకృష్ణుని చేతిలో మృత్యువునకు ఆహారమైరి. శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతమును తన చిటికిన వ్రేలితో ఎత్తెను. ఈ అద్భుత కార్యమును విని ఇతని ద్వారా నా మరణము నిశ్చితమని కంసుడు మనసులో విశ్వసించెను. తదుపరి కేసి వధింపబడుటను విని అతని మనస్సు మిగుల ఉదాసీనతను చెందెను. అప్పుడతడు ధనుర్యాగమును చూడవలెనను నెపముతో శ్రీకృష్ణ బలరాములను పిలిపించు ప్రయత్నములో నిరతుడయ్యెను. నీచుడైన ఆ కంసుని బుద్ధి పాపమునాచరించుటయందే ఆసక్తమై ఉండెను. సాటిలేని తేజస్సంపన్నులు భగవంతులగు శ్రీకృష్ణ బలరాములను కంసుడు వధించదల్చెను. వారిని వెళ్ళి తీసుకురమ్మని అక్రూరుని ఆదేశించెను. అక్రూరుడు కంసుని ఆనతిని శిరసా వహించి గోకులమునకు వెళ్ళెను. శ్రీకృష్ణ బలరాములను రథముపై నిడుకొని మధురకు తిరిగి వచ్చెను. అచటికి వచ్చి సోదరులిరువురు ధనుస్సును విరిచిరి. రజకుని కువలయాపీడమును ఏనుగును చాణూరముష్టికుల ప్రాణములను హరించిరి. భగవంతుడగు శ్రీకృష్ణుడు శల తోసలులు అను కూడా మృత్యువు ముఖమునకు పంపెను. లీలగా కంసుని జుట్టు పట్టుకొని భూమి మీద శాశ్వతముగా నిదురింపచేసెను, అనగా వధించెను. తదనంతరము తల్లిదండ్రులను బంధముక్తులను చేసి వారి దుఃఖమును దూరమనరించెను. తదుపరి శత్రుసూదనుడగు శ్రీకృష్ణుడు ఉగ్రసేనుని రాజసింహాసనమున కూర్చుండబెట్టెను. అచటనే మహానుభావుడగు వసుదేవుడు ఆ ఇరువురి సోదరులకు శాస్త్రోక్తముగా యజ్ఞోపవీత సంస్కారములు చేయించెను. సంస్కార సంపన్నులైన తర్వాత ఆ ఇరువురు మహాత్ములు సాందీపని ఆశ్రమమునకు వెళ్ళిరి. అచ్చటికి వెళ్ళి సకల విద్యలను అభ్యసించిరి. తిరిగి మధురా నగరమునకు చేరుకొనిరి. 12 సంవత్సరముల వయసులోనే వసుదేవనందనులు మహాబలశాలురగు శ్రీకృష్ణ బలరాముల అధ్యయనము సంపూర్ణమయ్యెను. అప్పుడు ఆ వీరులిరువురు మధురయందు విరాజమానులై ఉండిరి. మగధ నరేశుడైన జరాసంధుడు తన అల్లుడగు కంసుని మరణ వార్త విని మిక్కిలి దుఃఖించెను. తన సైన్యమునంతను ప్రోగు చేసుకుని మధురాపురము మీదకు దండెత్తెను. అతడు 17 సార్లు దాడి చేసెను. ప్రతిసారి మధురా నగరవాసి బుద్ధిమంతుడగు శ్రీకృష్ణుడు యుద్ధభూమికేతెంచి అతని సైన్యమును ఓడించుచుండెను. దీని తర్వాత జరాసంధుడు మ్లేచ్చులందరికీ అధ్యక్షుడైన కాలయవనుడను పేరుగల యోధుని భగవంతుడగు శ్రీకృష్ణుని ఎదుర్కొనుటకు ప్రేరేపించెను. ఆ రాక్షసుడు యాదవులకు మిగుల భయంకరుడు. కాలయవనుడు వచ్చుచున్నాడని శ్రీకృష్ణుడు వినెను. మధుసూదనుడు భగవానుడగు శ్రీకృష్ణుడు ప్రసిద్ధులైన సకల యాదవులను బలరాముని పిలిపించెను. వారితో ఇట్లు నుడివెను: మహానుభావులారా, మహాబలుడగు జరాసంధునితో మనము నిత్యము భయపడుచున్నాము. అతడు పంపగా ఇప్పుడు కాలయవనుడు వచ్చుచున్నాడు. ఈ పరిస్థితిలో మనమేమి చేయవలయను? ధనమును, ఇండ్లను, సైన్యమును సమస్తమును వదిలిపెట్టి ప్రాణరక్షణకు ఏర్పాట్లు చేసుకొనుట మిగుల అవసరము. సుఖముగా జీవించు విధానమునే, అందుకు అనుకూలమైన భూమినే పైతృక సంపదగా భావించవలెను. తన ఉత్తమ కులము నందున్నవారు తమకు యోగ్యమైన చోటు కూడా అశాంతి వ్యాపించి ఉన్నచో దాని వలన ప్రయోజనమేమి? కనుక సుఖమును అభిలషించు వ్యక్తి అట్టి పరిస్థితిలో సముద్రమునందైనను లేక పర్వతముల దగ్గరనైనను నివాసం ఏర్పరచుకొనవలెను. అచట శత్రుభయము ఉండదు. అక్కడ నివసించుట ఉత్తమమని పండితులు చెప్పెదరు. భగవంతుడగు విష్ణువు సముద్రమునందు శేషనాగుని శయ్యగా చేసుకుని సుఖముగా నిద్రించును. ఇట్టి పరిస్థితియే భగవంతుడగు శంకరుని కూడా. ఆయన కైలాస పర్వతమునకు వెళ్ళిపోయెను. అందువలన శత్రువులతో బాధను అనుభవించుచు ఇచ్చట ఉండుట సముచితము కాదు. మనమందరము ఒక చోట కూడి ద్వారకకు వెళ్ళు ప్రయత్నము చేయవలెను. ఆ సమయమున ద్వారకాపురియే మిగుల ఉత్తమ స్థానమని గరుడు నాతో పలికెను. మనోముగ్ధమగు ఆ నగరము సముద్ర తీరమున నిర్మింపబడి ఉన్నది. దాని దగ్గరలోనే రైవతాచలము శోభలొలుకుచుండును. భగవంతుడగు శ్రీకృష్ణుని సత్యము యుక్తియగు మాటలను యాదవులు వినిరి. వారందరూ అందులకు సమ్మతించిరి. బంధు బాంధవులతో వాహన సామగ్రితో అచటకు వెళ్ళుటకు నిర్ణయించుకొనిరి. శ్రీకృష్ణ బలరాములను ముందిడుకొని యాదవులందరూ తమ తమ పరివారముతో మధురా నగరము నుండి బయలుదేరిరి. ముఖ్యులగు యాదవులు ప్రజలను ముందిడుకొని స్వయముగా బయలుదేరుటకు ఏర్పాట్లు చేసుకొనిరి. కొన్ని దినములలోనే వారు ద్వారకా నగరమును చేరుకొనిరి. భగవంతుడగు శ్రీకృష్ణుడు శిల్పులను రావించి ఆ నగరమునందలి భవనములకు మరమ్మతులు గావించెను. ఆ ఏర్పాట్లు గావించుకొని యాదవులచ్చట నివసింపసాగిరి. తదుపరి భగవంతుడగు శ్రీకృష్ణుడును బలరాముడును శీఘ్రముగా మధురా నగరమునకు తిరిగి వెళ్ళెను. ఆ సమయమున ఆ నగరము శూన్యముగా కనిపించుచుండెను. ఆ మహానుభావులిరువురు అచ్చటి నుండి ఆ నగర శోభను పెంపొందింపసాగిరి. ఇంతలో యవనుల కధ్యక్షుడు పరాక్రమవంతుడగు కాలయవనుడచ్చటకు వచ్చెను. కాలయవనుడు వచ్చెనని తెలుసుకొని భగవంతుడగు శ్రీకృష్ణుడు మధుర నుండి బయటకు వచ్చెను. లీలగా కాలయవనుని ముందు నుండియే నడుచుచూ పరుగిడసాగెను. అప్పుడు శ్రీకృష్ణుని శరీరమందు పీతాంబరము శోభలొలుకుచుండెను. ముఖము మీద చిరునవ్వు కిరణములు మెరుపులీనుచుండెను. నేత్రములు కమలముల శోభను పరిహసించుచుండెను. తన ముందు పరిగెడుచున్న కృష్ణ భగవానుని చూసి దుష్టుడగు కాలయవనుడు కూడా ఇష్టము వచ్చినట్లు వదరుతూ ఆ స్వామి వెంట పరుగిడసాగెను. కొంత దూరము వెళ్ళిన తరువాత ఒకచోట మహాప్రతాపవంతుడు రాజర్షి అయిన ముచుకుందుడు నిద్రించుచుండెను. శ్రీకృష్ణుడు కాలయవనుడు ఇరువురు అచటకు చేరిరి. రాజర్షియగు ముచుకుందుని చూసి భగవంతుడు అచటనే అంతర్ధానుడయ్యెను. కాలయవనుడు అచట ఎవరో నిద్రించుచున్నారని గమనించెను. అతడే శ్రీకృష్ణుడని తలంచెను. అందువలన అతడు రాజర్షిని కాలితో తన్ననారంభించెను. మహాబలవంతుడగు ముచుకుందునికి నిద్రాభంగమయ్యెను. క్రోధముతో ఆయన నేత్రములు ఎరుపెక్కెను. ఆయన దృష్టి పడగనే కాలయవనుడు కాలి భస్మమయ్యెను. వాడు భస్మము కాగా రాజర్షి ముచుకుందునకు కమలలోచనుడు భగవంతుడగు శ్రీకృష్ణుని దర్శన భాగ్యము కలిగెను. ఆయన భగవంతుని చరణములకు ప్రణమిల్లి వనములకు వెళ్ళిపోయెను. శ్రీకృష్ణుడు కూడా బలరామునితో ద్వారకకు మరలిపోయెను. మహారాజగు ఉగ్రసేనుని ద్వారకకు రాజును చేసెను. తాను స్వేచ్ఛగా విహరింపసాగెను.